స్టార్ హీరోల సినిమాలు 100 కోట్ల క్లబ్లో చేరితే అది మ్యాటరే కాదు అసలు. సెంచరీ చేయకపోతే అప్పుడు అసలు మ్యాటర్. కానీ మీడియం రేంజ్ హీరోలకు అలా కాదు. వాళ్లకు 100 కోట్లంటే లోయర్ ఆర్డర్ బ్యాట్స్మెన్ సెంచరీ కొట్టినంత కష్టం. ఈ మధ్య అలాంటి అద్భుతాలు వరుసగా జరుగుతున్నాయి. అసలు 100 కోట్ల క్లబ్లో అడుగుపెట్టిన మీడియం రేంజ్ హీరోలెవరో చూద్దాం.
స్టార్ హీరోల సినిమాలకు 100 కోట్ల కలెక్షన్స్ అనేది పెద్ద మ్యాటర్ కాదు. టాక్ ప్రేక్షకుల్లోకి వెళ్లే ముందే పోస్టర్పై 100 కోట్ల మార్క్ పడిపోతోంది. కానీ మీడియం రేంజ్ హీరోలకు అలా కాదు. కేవలం 8 మంది మాత్రమే ఈ రికార్డు అందుకున్నారు. తాజాగా సిద్ధు జొన్నలగడ్డ సైతం 100 కోట్ల క్లబ్లోకి అడుగుపెట్టారు. ఈయన నటించిన టిల్లు స్క్వేర్ 8 రోజుల్లోనే సెంచరీ కొట్టేసింది. టిల్లు స్క్వేర్ దూకుడు చూస్తుంటే 150 కోట్ల క్లబ్లోనూ చేరేలా కనిపిస్తోంది. సిద్ధు కంటే ముందు తేజ సజ్జా 100 కోట్ల క్లబ్లో చేరాడు. 3 నెలల కింద హనుమాన్ సినిమాతో తేజ సజ్జా ఏకంగా 300 కోట్లు వసూలు చేశారు. బాహుబలి, ట్రిపుల్ ఆర్ తర్వాత 100 కోట్లకు పైగా లాభాలు తీసుకొచ్చిన సినిమాగా నిలిచింది హనుమాన్. 2 ఏళ్ల కింద ధమాకాతో రవితేజ 100 కోట్లు వసూలు చేశారు. వాల్తేరు వీరయ్య 230 కోట్లు వసూలు చేసినా అందులో చిరంజీవి ఉన్నారు. కార్తికేయ 2తో నిఖిల్, ఉప్పెనతో వైష్ణవ్ తేజ్, F2, F3 సినిమాలతో వరుణ్ తేజ్, గీత గోవిందంతో విజయ్ దేవరకొండ, దసరాతో నాని 100 కోట్ల క్లబ్లో ఉన్నారు. ప్రస్తుతానికి 8 మంది మీడియం రేంజ్ హీరోలు మాత్రమే సెంచరీ కొట్టారు.